అందరికీ నమస్కారం. మీ ద్వారా నర్సీపట్నం ప్రజలకు కూడా నా నమస్కారాలు. మీకు ఆల్రెడీ తెలుసు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నన్ను అభ్యర్థిగా నిలబెట్టడం, నర్సీపట్నం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున నామినేషన్ వేయడం జరిగింది. ఇక్కడ నా ముఖ్య ఉద్దేశం సమస్యలు, ప్రజలు ఇవన్నీ తర్వాత మాట్లాడతా. నేను నర్సీపట్నం వచ్చాను. నా టైము, నా నాలెడ్జ్ నర్సీపట్నం కోసం వెచ్చించాలని నిర్ణయం తీసుకున్నా. మీకు ఇప్పటి నుంచి అందుబాటులో ఉంటా. మీ సమస్యల మీద పోరాటం చేయాలన్నా, లేకపోతే దాన్ని ముందుకు తీసుకెళ్ళి సమస్యకి పరిష్కారం తీసుకు తీసుకెళ్లాలన్నా కూడా ఫ్యూచర్లో, భవిష్యత్తులో కూడా మీకు అందుబాటులో ఉంటానని మాత్రం మొదటి వాగ్దానంగా మీకు తెలియజేస్తాను. రెండు, కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి పది సంవత్సరాలు అయింది. మన రాష్ట్రంలో మళ్ళీ ప్రజల స్థితిగతులు నార్మల్ స్థితికి తీసుకురావాలని చెప్పేసి ఒక మంచి మేనిఫెస్టోని ఈ ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా తెలుగుదేశం కానీ, గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ కానీ ప్రత్యేక హోదా మీద పోరాటాలు, దొంగ పోరాటాలు చేసినా ఫలితం రాలేదు. కాబట్టి మేము మొట్టమొదటి సంతకంగా, ఈ సంతకం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి కాబట్టి రాహుల్ గాంధీ గారు సెంట్రల్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆంధ్రాకి ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు అని చెప్పేసి నేను మేనిఫెస్టోలో కూడా దాన్ని మొదటి విషయంగా తెలియజేయడం జరిగింది. సో మా మొదటి వాగ్దానం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే మొదటి సంతకంగా పది సంవత్సరాలుగా పది సంవత్సరాలకి ప్రత్యేక హోదా ఇవ్వడానికి నిర్ణయం తీసుకో తీసుకోవడానికి మేనిఫెస్టోలో మొట్టమొదటి వాగ్దానంగా పెట్టడం జరిగింది. జాతీయ పార్టీ తరపున నేను పోటీలో ఉన్నా. జాతీయ పార్టీ ఒక ఎజెండాని ప్రజల ముందు తీసుకొచ్చి నాలుగు మండలాలు ఒక టౌన్లో ప్రచారం చేయడం జరుగుతుంది. నేనేం చేశానంటే ఈ ప్రచారానికి సంబంధించిన కరపత్రాలు యాభై మూడు వేల గృహాలు ఉన్నాయని లెక్కలోకి తీసుకుని యాభై మూడు వేల ఇళ్లకి కరపత్రాలను అందజేయడం జరిగింది. అది నా బాధ్యతగా. ఇప్పుడు దయచేసి ఇక్కడ ప్రజలు నేను పంపించిన వాగ్దానాలు కానీ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో కానీ దయచేసి చదివి అర్థం చేసుకుని గత యాభై సంవత్సరాల్లో ఇక్కడ పరిపాలన చేసిన విధానాన్ని ఒకసారి గుర్తుకు తెచ్చుకొని అటు ఇందిరమ్మ చేసిన సేవ కానీ, రాజీవ్ గాంధీ గారు చేసిన సేవ కానీ మీరు గుర్తించి ఈసారి హస్తం గుర్తుపై ఓటేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.